నమస్తే, welcome to our channel. TDP Janasena మధ్య బంధాన్ని ఎలా బ్రేక్ చేయాలి? ఆ రెండు పార్టీల కామన్ ఓటు బ్యాంక్ ని ఎలా బద్దలు కొట్టాలి? తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, Janasena చీఫ్ pawan kalyan మధ్య పొరపొచ్చాలు ఎలా సృష్టించాలి? ఇది వైసీపీ నేతల ప్రధాన టార్గెట్ గా మారింది. గురువారం ఉదయం పిఠాపురం టీడీపీ నేత వర్మ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఓ వీడియో ప్రత్యక్షమైంది. కష్టపడి గెలవాలి అని ఆ వీడియో సారాంశం. ఈ వీడియోలో డిప్యూటీ సీఎం pawan kalyan లేరు. ఇటీవలి ఎన్నికల్లో వర్మ ప్రచారం చేసిన విజువల్స్ తో ఈ వీడియోని రిలీజ్ చేశారు. ఈ వీడియో ఎలా పోస్ట్ అయ్యిందో లేదో వైసీపీ నేతలు, కార్యకర్తలు పండగ చేసుకున్నారు. ఈ వీడియో pawan kalyan కి వ్యతిరేకంగా టీడీపీ నేతలు పోస్టులు చేయించారని కొందరు కమెంట్ చేస్తే, మరికొందరు వర్మ ఆ పార్టీలో అసంతృప్తిగా ఉన్నారని, తన నియోజకవర్గంలో పవన్ పోటీ చేయడం ఆయనకు అస్సలు ఇష్టం లేదని అర్థమవుతోందని వ్యాఖ్యలు చేశారు. ఇక సోషల్ మీడియాలో పోస్టులు చేశారు, భారీగా ట్రోల్ చేశారు. దీనిపై వైసీపీ మద్దతుదారులు, ఆ పార్టీ కార్యకర్తలు, జగన్ అభిమానులు సునకానందం పొందారు. టీడీపీ Janasena మధ్య గ్యాప్ వస్తే తమకు కలిసి వస్తుందని లెక్కలు వేసుకున్నారు. వీరికి గంటల వ్యవధిలోనే చెక్ పెట్టేశారు ఎస్వీఎస్ఎన్ వర్మ. ఈ వీడియోపై ఆయన వెంటనే వివరణ ఇచ్చారు. నా సోషల్ మీడియా అకౌంట్స్ గత 3 సంవత్సరాలుగా హైదరాబాద్లోని సోషల్ ప్లానెట్ సంస్థ మెయింటైన్ చేస్తూ ఉంటుంది. ఈ రోజు నా ఎక్స్ లో పోస్ట్ చేసిన వీడియోకి నాకు ఎటువంటి సంబంధం లేదు. సోషల్ మీడియాలో నా ప్రమేయం లేకుండా సోషల్ ప్లానెట్ సంస్థ వారు తప్పుడు వార్త పోస్ట్ చేసిన విషయం తెలుసుకొని వెంటనే సోషల్ మీడియా సిబ్బందిని హెచ్చరించి దానిని డిలీట్ చేయించడం జరిగింది. నా పర్మిషన్ లేకుండా తప్పుడు వార్తలు పోస్ట్ చేస్తే తగు చర్యలు తీసుకుంటానని హెచ్చరించడం జరిగింది అని తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో పోస్ట్ చేశారు. ఇక ఈ ఒక్క పోస్ట్ తో వైసీపీ కార్యకర్తల ఆనందంపై వర్మ నీళ్లు చల్లారనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. టీడీపీ Janasena మధ్య ఆల్ is well అయితే తమకు ఎలాంటి ప్రయోజనం లేదని భావిస్తున్న ప్యాలెస్ కార్యకర్తలు ఈ పోస్ట్ తో ఉసూరుమన్నారు. తమ పప్పులు ఉడకలేదని నీరసించిపోయారట. సరిగ్గా ఇదే టైంలో ఢిల్లీలో ముఖ్యమంత్రి రేఖా గుప్తా ప్రమాణ స్వీకార వేదికపై ప్రధాని Modi, CM Chandrababu, deputy CM Pawan Kalyan visuals చూసి కుంగి కుసించిపోయారు. తమకు బ్యాడ్ టైం నడుస్తోందని సరిపుచ్చుకున్నారట వైసీపీ నేతలు.